ఓం నారాయణ ఆదినారాయణ. భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి లీలామృతం పారాయణ గ్రంథం. రచన doctor N Sai Srinivas, M A P H D. గాత్రం గంటి రేవతి. సేకరణ మండవ రవికాంత్. ఈనాటి పారాయణంలో మూడు వందల ముప్పై తొమ్మిది, మూడు వందల నలభై లీలలు చెప్పుకుందాం. మూడు వందల ముప్పై తొమ్మిది ప్రాజెక్ట్ ఆఫీసు పెన్న బద్వేల్ తిప్ప. వెంకయ్య స్వామి వారు ఎన్నో సంవత్సరాలు పెన్న బద్వేల్ తిప్ప దగ్గర ఉన్నారు. ఇది ఒక అద్భుతమైన సుందర ప్రదేశం. చుట్టూ కొండలు, ప్రక్కనే పెన్నా నది, ప్రశాంతమైన వాతావరణం, తపస్సుకు అనుకూలమైన స్థలం. దివ్య సంకల్పం నెరవేరడం కోసం స్వామివారు ఎన్నుకున్న పావనమైన తపోభూమి. వారి రాకతో ఆ ప్రాంతం పవిత్రమైంది. స్వామివారు ఎన్నో లీలలు ప్రదర్శించిన దివ్యక్షేత్రం అది. స్వామివారి పాదస్పర్శతో పునీతమైన పుణ్యభూమి. అక్కడ ఉన్నప్పుడు స్వామివారు చేసిన సంకల్పం వలన నాగార్జున సాగర్ ప్రాజెక్టు రూపుదిద్దుకుంది. అప్పుడు వ్రాసిన చీటీలలో నందికొండ తీగ అని స్వామివారు ప్రస్తావించారు. అదే అందుకు ప్రమాణం. అక్కడ కృష్ణానది మీద ఆనకట్ట కట్టడం వలన రెండు నదుల అనుసంధానం ద్వారా శ్రీశైలం రిజర్వాయర్ నుండి సోమశిలకి నీరు రప్పించగలరు. అందుకే నాగార్జున సాగర్ జలాశయం పనులు ముందుకు సాగేలా ఆశీర్వదించారు స్వామి. తరువాత పెన్నా నదిలో ఎక్కడ సోమశిల ప్రాజెక్టు నిర్మించడం కోసం సంకల్పం చేసి ఆ ప్రదేశంలో స్వామివారు తపస్సు చేశారు. అందరికంటే ముందుగా సోమశిల ప్రాజెక్టు రూపకల్పన చేసిన శాస్త్రజ్ఞులు భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి వారే. ఈ ప్రాజెక్టు వలన కడప, నెల్లూరు జిల్లాలలో లక్షల ఎకరాల మెట్ట భూములు సాగులోకి వస్తాయి. పెన్న బద్వేలు తిప్పను ప్రాజెక్ట్ ఆఫీస్గా చేసుకొని ఎవరికి తెలియకుండా తన పని తాను చేసుకుంటూ వెళ్ళారు స్వామి. ఒకసారి పెన్నా నదిలో కొంతమందితో కలిసి పడవలో ప్రయాణం చేస్తున్నప్పుడు ఇక్కడ కట్ట వస్తుంది అని ఆనాడు స్వామివారు చెబితే ఎవరూ నమ్మలేదు. అలా వారు చేసిన మహాసంకల్పంతో ఈనాడు నెల్లూరు జిల్లా అన్నపూర్ణగా రూపుదిద్దుకుంది. అనేక మంది నాగుల వెలటూరు, పొదలకూరు, ముదిగేడు, రాజుపాలెం, తలుపూరు మొదలైన గ్రామాల నుండి స్వామివారిని కలుసుకోవడానికి ఇక్కడికి వచ్చేవారు. ఆ ప్రాంతాన్ని అంకాలమ్మ బోటు అంటారు. కొల్లా చలమనాయుడు పెన్నబద్వేలు వాస్తవ్యుడు కావడంతో స్వామివారి భిక్ష ఏర్పాట్లన్నీ తానే చూసుకునేవాడు. స్వామివారి దగ్గరుండి గుండానికి కట్టెలు మొదలైన సేవలలో పాల్గొనేవాడు. అప్పట్లో గోపాలయ్య, నారాయణదాసు మొదలైన వాళ్ళు ఉండేవారు. కొంతమంది కట్టెలు తెచ్చేందుకు వెళ్తే కొంతమంది భిక్షాటనకు వెళ్ళేవారు. స్వామివారు ఆ తిప్పకు దక్షిణ దిక్కులో ఉన్న పెన్నా నదిలోకి ఉదయాన్నే వెళ్ళేవారు. నీటికి అడ్డుకట్టలు వేయడం, నీటిని నిల్వ చేసి ఎదురు పారించేవారు. ఎందుకు అలా చేస్తున్నారని అడిగితే, అయ్యా, ఇక్కడ కట్టకట్టి ఉత్తరం దక్షిణం నీరు పారించాలి అనేవారు. అంటే మద్రాసు వాళ్లకి త్రాగేందుకు నీరు ఇవ్వాలని ఆనాడే చెప్పారు స్వామి. అక్కడ సుమారుగా పన్నెండు సంవత్సరాలు నిరంతరం చేసిన తపః ఫలితమే సోమశిల ప్రాజెక్టు. పంతొమ్మిది వందల ఎనభై ఐదులో ప్రారంభించారు. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో నిర్మాణం పూర్తయింది. ఉత్తర దక్షిణ దిక్కులలో కాలువలొచ్చాయి. లక్షలాది ఎకరాలు సస్యశ్యామలమయ్యాయి. తరువాత తెలుగు గంగ కాలువ వచ్చింది. మద్రాసుకు మంచినీరు అందించారు. ముప్పై సంవత్సరాల క్రితం చెప్పిన స్వామివారి మాట అక్షర సత్యమైంది. అశేష జన శ్రేయస్సు కోసం తన జీవితాంతం పెన్నానది పరివాహిక ప్రాంతాల్లో తిరిగి గ్రామాల అభ్యుదయం కోసం కృషి చేసిన గొప్ప తపస్వి భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి. పురాతన దేవాలయాన్ని పునరుద్ధరించాలి అని శాస్త్రం చెబుతుంది. అందుకేనేమో స్వామివారు సోమశిల దగ్గర నరసింహస్వామి వారిని, తలుపూరులో జగన్మాతని, రాజపద్మాపురంలో నరసింహస్వామిని స్వామివారే ప్రతిష్ఠించారు. అలాగే గొలగమూడిలో ఆంజనేయస్వామి దేవాలయం ప్రహరీ గోడ కట్టించారు. పెన్నబద్వేలు తిప్ప దగ్గర స్వామివారు ప్రతిరోజు భజనలు చేయించి సంతానం లేని వారు వస్తే ఆ శివాలయం చుట్టూ ప్రదక్షిణాలు చేయమనేవారు. అలా ప్రజలలో భక్తి శ్రద్ధలు పెంపొందించారు స్వామి. నీడనిచ్చే మర్రి చెట్టుని నాటి ధర్మాన్ని ఆచరిస్తూ ఉంటే అది నీకు నీడలా ఉండి రక్షిస్తూ ఉంటుందని, ధర్మధ్వజంగా భక్తితో పాటు ధర్మంగా ఉండాలని దానికి సంకేతంగా అక్కడ మర్రి చెట్టును నాటి మనకు ధర్మో రక్షతి రక్షతః అని సందేశం ఇస్తున్నారు స్వామి. ఇప్పుడు కొంతమంది భక్తులు ఆ శివాలయం అభివృద్ధి చేస్తున్నారు. స్వామివారు ఎన్నుకున్న వారికి మాత్రమే ఆ అదృష్టం కలుగుతుంది. పెన్నబద్వేలు శివాలయం స్వామివారి లీలలకు వేదిక. మూడు వందల నలభై వెలుగు దివిటీలు. స్వామివారి తమ్ముడు వెంకటాద్రి నాయుడికి ఇద్దరు కుమార్తెలు. అందులో పెద్దమ్మాయి మంగమ్మకి మతి స్థిమితం లేదు. ఆమెను చూసే వాళ్ళంతా ఇక ఆమె జీవితం అంతే, పిచ్చిదానిగానే ఉండిపోద్ది అనుకున్నారు. స్వామివారు నాదం వాయించి వెంకటయ్యతో ఇలా చెప్పారు. అయ్యా, ఆమెకు రెండు వాకిండ్లు పెట్టాను, ఈ దారం తీసుకెళ్లి మెడలో వేయి అని చీటీ వ్రాయించి వేలిముద్రలు వేసిచ్చారు. అతని ఇంటికి వచ్చి వెంకటాద్రికిచ్చాడు. అతను దారం ఆమె మెడలో వేశాడు. ఆ వేలిముద్రల చీటీ ఆమె తల దగ్గర పెట్టాడు. కొద్ది రోజులలో ఆమె మామూలు మనిషి అయింది. తర్వాత ఆమెకు పెళ్లి చేశారు. ఆమెకిద్దరు మగపిల్లలు కలిగారు. ఆ ఇద్దరు పిల్లలకు ప్రభుత్వ టీచర్ ఉద్యోగాలు వచ్చాయి. స్వామివారు మతి స్థిమితం లేని మంగమ్మని బాగుచేసి కొత్త జీవితం ప్రసాదించారు. ఏ ఇంట్లో పిచ్చివాడన్నారో ఆ కుటుంబమే ఇప్పుడు వారిని భగవంతుడిగా పూజిస్తున్నారు.
నాగుల వెల్లటూరు ప్రక్కన కాలాయపాలెం అనే గ్రామం ఉంది. ఈ రెండు గ్రామాలు ఒకే పంచాయతీ పరిధిలో ఉండేవి. కనీసం కూలీ పనులు కూడా లేని ఒక్కొక్క రోజు వాళ్ళు పస్తులుండేవారు. ఆ నిరుపేదలను అనుగ్రహించడానికి స్వామివారు ఆ గ్రామానికి వెళ్ళి గ్రామ చీటీ వ్రాయించారు. అయ్యా, ఈ గ్రామం మరో బుచ్చి అవుతుందయ్యా అన్నారు. స్వామివారు చెప్పినట్లే ఆ గ్రామంలో పంట పొలాలన్నీ ఇప్పుడు మాగాణి భూములయ్యాయి. పాడి పంటలతో కళకళ్లాడుతూ ఉన్నాయి. స్వామివారి అనుగ్రహంతో గ్రామం అన్ని సౌకర్యాలతో అభివృద్ధి చెందింది. ఇప్పుడు కూలీలంతా కూడా సొంత పొలాలు కొనుక్కొని రైతులయ్యారు. స్వామివారి మాట అక్షర సత్యమైంది. కోడూరి రావమ్మ కూతురు శ్యామలకి జబ్బు చేసింది. రక్తంలో తెల్ల రక్త కణాలు తగ్గిపోతున్నాయి. ఆ రోజుల్లో ఆ జబ్బుకు సరైన వైద్య సౌకర్యం లేదు. ఈమెకు పెద్ద ఆసుపత్రిలో చూపించే శక్తి లేక ఒక డాక్టర్కి చూపిస్తే అతను రెండు రోజులు వైద్యం చేసి ఇక లాభం లేదు, ఇంటికి తీసుకెళ్ళమని చెప్పాడు. ఆమె పిల్లని తీసుకుని వచ్చి ఏడుస్తూ స్వామివారిని స్మరించింది. స్వామివారు స్వప్నంలో కనిపించారు. తనతో పాటు ఒక అబ్బాయిని కూడా తీసుకుని వచ్చారు. ఆ అమ్మాయి దగ్గరకు వచ్చి ఆ అమ్మాయికి ఉన్న వ్యాధిని ఆ అబ్బాయిలోకి మార్చి ఆ అబ్బాయిని తన దగ్గర పెట్టుకుని వైద్యం చేస్తున్నారు. అమ్మా, మీ అమ్మాయికి ఆయుష్ పోశానులేమ్మా, ఇంకా ఏమీ కాదు, నువ్వు బాధపడద్దు అని చెప్పారు స్వామి. తెల్లవారుజామున ఆ పాప లేచి కూర్చుంది. అమ్మా, నాకు ఇడ్లీ పెట్టమ్మా అని అడిగింది. ఈమె ఆశ్చర్యపోయి వెళ్ళి వేడివేడి ఇడ్లీ తెచ్చిపెట్టింది. రామమ్మ సోదరుడు పెంచలరాజు డాక్టర్ని తీసుకొని వచ్చాడు. అతను ఆ పాప రిపోర్టులు చూసి, మెడికల్ హిస్టరీలోనే ఇలాంటి కేసును నేను చూడలేదు. అసలు ఈ అమ్మాయి ఎలా బ్రతికింది? ఏ డాక్టర్ చూశారు? ఏ మందులు వాడారు చెప్పండి అని అడిగాడు. అప్పుడు మా డాక్టర్ భగవాన్ వెంకయ్య స్వామి అని చెప్పగానే అతను ఆశ్చర్యపోయాడు. వెంకయ్య స్వామి వారి లీలలు అనంతమైన సాగరం లాంటివి. మనం ప్రయాణం చేస్తూ ఉంటే అవి దివిటీలలా ప్రకాశిస్తూ మనలో విశ్వాసం కలిగిస్తాయి. మిగతా లీలలు వచ్చే భాగంలో చెప్పుకుందాం. భగవాన్ శ్రీ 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 గొలగమూడి వెంకయ్య స్వామి మహారాజ్కి జై. ఓం నారాయణ ఆదినారాయణ.